Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది పర్సనల్ లోన్కి అప్లై చేయాలి అంటే ఫస్ట్ అయితే మనకు పాన్ కార్డ్ మస్ట్ అండ్ షుడ్గా అయితే అడుగుతారు కదా అండి. సో ఇవాళ నేనైతే పాన్ కార్డ్ లేకపోయినా కూడా మనము అప్ టు 50,000 వరకు పర్సనల్ లోన్ అనేది ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది అయితే పర్సనల్ లోన్కి అప్లై చేస్తూ ఉంటారు కదా అండి. బట్ ఏంటంటే దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా మనకు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ ఉంటేనే మనకు మన సిబిల్ స్కోర్ ఇవన్నీ బాగుంటేనే మనకైతే పర్సనల్ లోన్ ఇస్తూ ఉంటారు కదా అండి. సో పాన్ కార్డ్ లేకపోయినా కూడా మనం పర్సనల్ లోన్ ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. బట్ ఫస్ట్ అయితే అందుట్లోకి మనకు ఎలాంటి ఎలిజిబిలిటీస్ ఉండాలి పర్సనల్ లోన్ అప్లై చేసుకోవడానికి అయితే ఒకసారి చూసేద్దాం. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ముందుగా మనకు పర్సనల్ లోన్ అప్లై చేసుకోవడానికి మనకు ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మన ఏజ్ అయితే మినిమం 18 ఇయర్స్ కంప్లీట్ అయితే అయ్యి ఉండాలండి. సో మ్యాక్సిమం అయితే 60 ఇయర్స్ అయితే ఉండొచ్చు. సో మినిమం అయితే 18 ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యి ఉండాలి. అండ్ అలాగే మనము ఏదైతే జాబ్ చేస్తాం కదండి, మనం జాబ్ చేసేదానికి బ్యాంక్ ఏదైతే స్టేట్మెంట్ ఉంటుందో సో మన 3 మంత్స్ బ్యాంక్ స్టేట్మెంట్ అయితే ఉండాలి. అండ్ మనకు మినిమం అయితే 15,000 రూపీస్ శాలరీ ఉండాలి. మెయిన్ థింగ్ వచ్చేసి మన సిబిల్ స్కోర్ అనేది 750 అయితే ఉండాలండి. సో 750 ఉంటేనే మనకు లోన్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ మనము ఇండియన్ పర్సన్ అయితే అయ్యి ఉండాలి. సో ఇప్పుడు మనకి లోన్ తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో పాన్ కార్డ్ లేకపోయినా ఆధార్ కార్డు ఉండి బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే మనకు సరిపోతుంది. సో అప్లై చేసుకోవడానికి మనకు మెయిన్గా వచ్చేసి డాక్యుమెంట్స్ కూడా ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో చూసేద్దాము. డాక్యుమెంట్స్ కూడా ఎక్కువగా ఏం అవసరం లేదండి, చాలా తక్కువ డాక్యుమెంట్స్తో కూడా పర్సనల్ లోన్ అయితే తీసుకోవచ్చు. సో డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ మనకి ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. అండ్ అలాగే ఓటర్ ఐడి కార్డు ఉండాలి, కరెంట్ బిల్ ఉండాలి. సో మన 3 మంత్స్ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా ఉండాలండి. అలాగే మన పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఏదైతే ఉంటుందో ఫొటోస్ అయితే కావాలి. అండ్ మనకు మన అకౌంట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో account details, mobile number and అలాగే ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వాలి. సో ఏదైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నామో అది ప్రాపర్గా అప్ టు డేట్ అయి ఉన్నదే ఇవ్వండి. సో that మీకైతే లోన్ వచ్చినప్పుడు ఆ అమౌంట్ అనేది మన బ్యాంక్లో పడుతుంది కాబట్టి సో ఏదైతే అప్డేట్ ఉన్న బ్యాంక్ ఉందో అదే బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. సో అప్లై ఎలా చేసుకోవాలి అంటే ఏదైనా మనము ఎన్బిఎఫ్సి ఒక అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో సో అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మనం పర్సనల్ లోన్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో అక్కడ మనకు చూసుకున్నట్లయితే మొత్తం డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అడుగుతుంది. మెయిన్గా ఫస్ట్ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. So Aadhaar card number enter చేసిన వెంటనే ఓటీపీ అయితే వస్తుందండి. సో ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత దాంట్లో మనము డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో ఆఫ్టర్ that మన సిబిల్ స్కోర్ అవన్నీ బాగుంటే మన ప్రొఫైల్ని బట్టి మనకు పర్సనల్ లోన్ అనేది శాంక్షన్ అవుతుంది. సో చాలా ఈజీగా మనమైతే పర్సనల్ లోన్ పొందొచ్చు.
సో ఆధార్ కార్డు ఉండి 750 సిబిల్ స్కోర్ ఉండి మనకు మన 3 మంత్స్ బ్యాంక్ స్టేట్మెంట్ ఉండి ఉంటే మనకైతే ఈజీగా పర్సనల్ లోన్ అయితే వస్తుందండి. సో ప్రతి ఒక్కరైతే అప్లై చేయడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ 50% ఆఫ్ the పీపుల్స్కైనా మనకు వస్తుంది కదా. So hope you understand this is a information. So next వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. So thank you for watching. Like చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కదా. సో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ ఇన్ఫర్మేషన్ కోసం, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. బాయ్ అండి. Thank you. Please do like and subscribe to my channel. Bye. Thank you.